రోజుల నుంచి యూరియా కోసం రైతులు రోడ్లెక్కి, అలాగే లైన్లో చెప్పులు పెట్టి వాళ్ళ ఆధార్ కార్డులు పెట్టేసి ఈ వర్షంలో కూడా యూరియా కోసం నానా ఇబ్బందులు పడుతున్న విషయం మనం అందరం చూస్తున్నాం. కానీ దున్నపోతు మీద వర్షం పడ్డట్టు కాంగ్రెస్ పార్టీకి సోయి లేకుండా ప్రవర్తిస్తుంది. అన్నమో రామచంద్ర అని చెప్పేసి రైతులు యూరియా బస్తాలు దొరకక నానా ఇబ్బందులు పడుతున్నారు. నాలుగు ఐదు రోజుల నుంచి వర్షాలు ఉన్నా కూడా పాపం వర్షంలో కూర్చొని యూరియా కావాలని చెప్పేసి, యూరియా ఇవ్వండి అని చెప్పేసి అధికారులకు మన ప్రభుత్వానికి కోరడం జరుగుతుంది. దయచేసి రేవంత్ రెడ్డి గారు, మీరు పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు. రైతులకు రైతు బీమా, రైతు బంధు, అలాగే సకాలంలో ఏరియాలు ఇస్తాం, ఎకరానికి పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి మీరు నానా మాటలు చెప్పడం జరిగింది. ఎన్నో అబద్ధాలు ఆడి మాయ మాటలు చెప్పి గద్దె ఎక్కిన తర్వాత ఒక వర్గానికి కూడా మీరు సంతోషంగా ఉంచడం లేదు. కానీ మొన్న యూనివర్సిటీలో ఓయుకుపోయి పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు. మా దగ్గర వేల కోట్ల రూపాయలు ఉంది, లక్ష రూపాయల బడ్జెట్ ఉంది, మూడు లక్షల బడ్జెట్ చేశాము, పది లక్షలు పది లక్షల పది కోట్లు అడగడం ఏంది, వెయ్యి కోట్లు అడగండి అని పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు. ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ నాయకులకు కానీ సీఎం కానీ మినిస్టర్లకు సిగ్గు శరం ఉంటే ఇప్పటికైనా యూరియా బస్తాలు రైతులకు వెంటనే పంపిణీ చేయండి, లేకుంటే రాబోయే రోజులలో మా సత్తా ఏందో చూపెడతామని చెప్పేసి నేను ప్రభుత్వానికి హెచ్చరిస్తూ, మా కేసీఆర్ గారు ముందుగానే ప్రైమ్ మినిస్టర్ తోటి మాట్లాడి, Delhi central minister central government తోటి మాట్లాడి ఏదైతే యూరియా బస్తాలు కానీ అన్ని బస్తాలు అన్ని మందులు సేకరించే వాళ్ళు, మరి ఇవాళ ట్రైన్లు లేవా, ప్రైమ్ మినిస్టర్ గారు లేరా, మీరు లేరా అని చెప్పేసి నేను బీజేపీ కాంగ్రెస్ ఇద్దరు కుమ్మక్కై ప్రజలను ఇబ్బంది పెడుతున్నారు, అన్నం పెట్టే రైతులను ఇబ్బంది పెడుతున్నారు. ఇది మంచి పద్ధతి కాదు.